హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఉద్యోగాల రూపకల్పనలో, ఉద్యోగాల్ని కొట్టే ప్రయత్నంలో ఒక జెన్యూన్ సీజన్ అయిపోతాయి. జెన్యూన్ సీజన్ అంటే మీకు ఐడియా ఉంది కదా, ఒక సక్సెస్ఫుల్ ఎగ్జామ్స్ రాయటం, పెట్టడం ముందు, తర్వాత రాయటం, రాసిన తర్వాత రాకపోవటం లేదా రావటం, జాబ్ కొడితే వచ్చిందని చెప్తాం కదా. సో చాలామందిలో రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా. నైంటీ పర్సెంట్ రాదు, టెన్ పర్సెంట్ మెంబర్స్కి జాబులు వస్తాయి ఎప్పుడు కూడా. సో అట్లా సీజన్ అయిపోయిన తర్వాత రాని వాళ్ళల్లో ఒక చాలా డిసప్పాయింట్నెస్ ఉంటుంది. సక్సెస్ని అందుకోలేకపోయాం, పోయింది, అర మార్కులు పోయింది, రెండు మార్కులు పోయింది, మళ్ళీ ట్రై చేస్తే వస్తుందా అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మళ్ళీ ట్రై చేద్దామని బలంగా నమ్మేవాళ్ళు ఉంటారు. ఇక్కడ చెప్పాలనుకుంది ఏంటంటే, నేను ఈ వీడియోలో సక్సెస్ అనేది చాలాసార్లు చెప్పి రాదండి. సక్సెస్ రావడానికి ముందు ఒక మిరాకిల్ లాంటిది జరిగింది. ఆ మిరాకిల్ అనేది సక్సెస్కి వెంటనే ముందు జరగదు, సక్సెస్ వచ్చే ముందే జరగదు, చాలా కాలం ముందే జరిగింది. అది మనం కనిపెట్టం అనుకోకుండానే. సక్సెస్ రావాలంటే ఇప్పుడు ఇంతమంది ఎగ్జామ్స్ రాస్తారు కదా, నువ్వు నీ ఫ్రెండ్ ఇద్దరు రాశారు, నీకు వచ్చింది నీకు రాలేదు, నీ ఫ్రెండ్కి రాలేదు. ఇద్దరికి జాబ్ వస్తే గుడ్, ఇద్దరు హ్యాపీనే. ఒకళ్ళకి జాబ్ రాకపోయినా ఇద్దరు అన్హ్యాపీనే. అంటే ఫ్రెండ్షిప్ అలా ఉంటుంది కదా. సో ఒకళ్ళు సక్సెస్ కాకపోయినా కానీ ఇద్దరు చాలా బాధలో ఉంటారు జెన్యూన్ ఫ్రెండ్స్ అయితే. ఇద్దరు కూడా ఒకేలా చదివారు, ఒకే బుక్ చదివారు, ఒకే టైంలో చదివారు. కానీ ఏంటంటే పర్ఫామ్ చేయడం డిఫరెంట్గా పర్ఫామ్ చేస్తాం. ఆలోచన విధానం, సక్సెస్ అనేది ఆలోచన విధానం పైన కూడా ఆధారపడి ఉండదండి. సక్సెస్ అనేది మనం ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ హాల్లో సమానంగా ప్రిపేర్ అయినా కానీ ఎగ్జామ్ హాల్లో మన ఆలోచన విధానం యొక్క షార్ప్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. క్వశ్చన్ని మనం అటాకింగ్గా చూస్తే ఒకలాగా వస్తాయి మార్కులు. క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ని చూస్తే, క్వశ్చన్ పేపర్ని హ్యాండిల్ చేసే విధానంలో ఒకలాగా హ్యాండిల్ చేస్తే, కొంచెం డిఫెన్సివ్గా హ్యాండిల్ చేస్తే ఒకలాగా వస్తాయి. ఈ అటాకింగ్ చేసే వాళ్ళు చాలా చాలా ఫాస్ట్గా ఉంటారు. వీళ్ళు ఏడెనిమిది ఎగ్జామ్స్ రాస్తే ఐదు ఎగ్జామ్స్ వరకు కన్ఫామ్.
ఏడు ఎగ్జామ్స్ రాస్తే ఐదు కన్ఫర్మ్. కానీ డిఫెన్సివ్గా ఉంటారు కొంతమంది, కొద్దిగా స్లోగా ఉంటారు కానీ షార్ప్గా ఉంటారు, స్లోగా పెడతారు కానీ ఎక్యురసీ ఎక్కువ ఉంటుంది వీళ్ళలో. సో వాళ్ళకి ఐదు ఎగ్జామ్స్ రాస్తే, ఏడు ఎగ్జామ్స్ రాస్తే నాలుగు పక్క, కానీ మిగతా రెండు మూడిట్లో కూడా ఒకటి అర మార్కులతో పోగొట్టుకుంటుంటారు. అటాకింగ్ వాళ్ళు అలా కాదు, ఐదు పక్క కానీ మిగతా రెండింటిలో కూడా ఎక్కడో ఉంటారు మెరిట్ లిస్ట్లో. సో ఇవన్నీ కూడా ఎగ్జామ్ హాల్లో జరిగాయి, ప్రిపరేషన్ అప్పుడు జరిగాయి. కానీ beyond these examinations, beyond these episodes, ఈ ఎపిసోడ్స్ కంటే బియాండ్గా మనల్ని మనం ఐడెంటిఫై చేసుకోవాలి, మనల్ని మనం ఒకసారి చూసుకోవాలి. చూసుకోవడం అంటే అద్దంలో చూసుకోవడం కాదండి, సక్సెస్ రావడం కోసం సక్సెస్ రావడం కోసం కొంత ప్లానింగ్ అని ఏదో చేస్తాం మనం. కానీ సక్సెస్ అవ్వాలని ఒక యాంబిషన్ పెట్టుకోవడంలో తప్పులేదు, కానీ రానప్పుడు కూడా ఎలా ఉండాలో ముందు తెలుసుకోవడం అది నెక్స్ట్ లెవెల్. ఇక అది నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అది నేను నేర్చుకున్నా. అంటే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. కొత్త బండి కొనుక్కున్నామండి, యూనికార్న్ లాంటిది కొనుక్కున్నాం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాడు. బండి కొనుక్కొని షాపింగ్కి వెళ్ళారు. షాప్ ముందు బండి పెట్టారు. షాప్లోంచి వచ్చి చూసుకునే లోపు ఆ బండి పోయిందనుకోండి, ఎంత బాధ ఉంటుంది. కానీ నేనేమంటా అంటే, బండి కొనుక్కున్నాక ఇదే ఉంటే ఉండొచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. ఈ రెండు ఆ రోజు సిద్ధపడాలి. నేను అప్పుడే సిద్ధపడాలని చెప్తాను. నేను నేను అదే అలవాటు చేసుకున్నాను నేను. అంతే తప్ప నా ఫ్రెండ్ బండి తీసుకెళ్ళాడు పోగొడతాడు, ఆ బండి పోగొట్టడం వాడింది నేనే పోగొడతా. ఏదో బట్టల కొట్లోకి వెళ్తాం, బయట పెడతాం, పోయింది. అలా ఎవరి చేతిలోనే పోయింది. అలా కొన్న రోజే పోయిద్ది అనుకోవాలి, పోయిద్ది అంతే. ఎందుకు పోయిద్ది అంటే అది. అలాగే సక్సెస్ కోసం చేసే హంటింగ్లో ఆ టైంకి సక్సెస్ రావచ్చు, రాకపోవచ్చు. రాకపోయినా కానీ కొద్దిగా తడబడతావు, కానీ నిలబడాలి. వెంటనే మళ్ళీ ఒక సీజన్ వచ్చినప్పుడు నిలబడాలి. ఇప్పుడు జరిగింది కూడా అదే. ఈ సీజన్లో తడబడ్డారు, మళ్ళీ ఇప్పుడు నిలబడడానికి కష్టపడుతున్నారు. డబ్బులు లేవండి పాపం, డబ్బులు లేవు, పరిస్థితులు సహకరించట్లా. ఎంతకాలం చదువుతావు, ఎన్ని ఎగ్జామ్స్ రాస్తావు నువ్వు, ఇంట్లో రూపాయి ఇవ్వట్లేదు అని అమ్మ నాన్న అంటే పర్లా, భార్య కూడా అనే పరిస్థితి వచ్చింది. అంటే అర్థం చేసుకోవాల్సిన సతీమణి కూడా ఎత్తి పొడిస్తే, లేదా ఎంతో కష్టపడ్డ భార్య సీజన్లో సక్సెస్ కాకపోతే భర్త ఎత్తి పొడిస్తే ఎంత బాధ ఉంటుందో చెప్పండి. సో అట్లా మన అనుకున్న మనుషులే ఎత్తి పొడుస్తున్నప్పుడు ఇంకొక డిప్రెసివ్గా గురవుతారు, నెక్స్ట్ సీజన్కి రెడీ కాకుండా పోతారు. దయచేసి అలా చేసుకోకండి. సక్సెస్ అనేది అందరిలో ఒకేలాగా ఉండదు, సక్సెస్ అనేది ఒకేలా ఉండదు. సక్సెస్ అందుకోవడం కోసం ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుందా అంటే అది మీ స్టాండర్డ్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. ముందే వస్తుందా అంటే వస్తుందని చెప్పి తయారు చేయాలి మీ అందరినీ. వచ్చిన వాళ్ళకి సంతోషపడతారు, రాని వాళ్ళకి మళ్ళీ సర్ది ఇంకొక ఫైట్ ఉందా లేదా ఇలా. అంతే తప్ప ముందే నువ్వు ఓడిపోతావు అంటే ఎవరు మాత్రం వెళ్తారు చెప్పండి రింగ్లోకి దెబ్బలాడటానికి, ఫైట్ చేయడానికి ఎవరు వెళ్ళరు. నువ్వు గెలుస్తావు ఆత్మవిశ్వాసం నింపినప్పుడు మాత్రమే నువ్వు ఫైట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సక్సెస్ కూడా అలాంటిదే. సక్సెస్ రానంత మాత్రాన జీవితం పోయినట్టు, అంతా అయిపోయినట్టు భావించొద్దు దయచేసి. చాలా ఉందండి లైఫ్ అంటే, చాలా ఉంది, చాలా ఉంది. జాబ్ రానోళ్ళు, నాతో పాటు చదువు జాబ్ రానోళ్ళు వ్యాపారాలు చేసి, గతంలో కూడా వీడియోస్ చెప్పాను నేను, చాలా హ్యాపీగా ఉన్నారు. మా జాబ్ చేసేవాళ్ళకంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. అట్లా వాడి గురించి కూడా మాట్లాడతాను నేను. ఈ జాబ్స్ వచ్చాయి వీటి గురించి మాట్లాడదాం, మ్యాథ్స్ సంబంధించి దాని గురించి మాట్లాడదాం, ఏదో పడింది ఇవన్నీ కాదండి. లైఫ్ గురించి మాట్లాడుకోవడం మన ankuramtvలో మనం చేసే పని. ఆ విషయాలు మీతో మాట్లాడుతూ ఉంటాను నేను. మీకు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అది వేరే విషయం అనుకోండి. చెప్తున్నా, ఏ సీజన్ అయినా, సీజన్ ఏదైనా సరే అంతా కూడా మ్యూచువల్గా మీళ్ళల్లో జరిగేది, మా ఇళ్ళల్లో జరిగేది, మన జీవితాల్లో జరిగే విషయాలే మన ankuramtvలో ఉంటాయి. మిత్రులారా, సక్సెస్ అనేది అందరిలో ఒకేలాగా ఉండదు, ఒకేలాగా ఉంటుందని ఆశించద్దు. పక్క వాళ్ళు చూసి పక్క వాళ్ళకి సక్సెస్ వచ్చిందని మనం బాధపడటం, పక్క వాళ్ళకి రానందుకు మనం విర్రవీగటం అనేది మనుషులు చేయకుండా పని. ఉద్యోగం వచ్చినంత మాత్రాన ఏదో మన భారత రాష్ట్రపతి అయిపోవండి. ఉద్యోగం వచ్చిందంటే వచ్చింది అంతే. ఉద్యోగం వచ్చినోడికి రానోడికి ఎంత తేడా అంటే నాకు తెలిసి ఒక జాన తేడా అని చెప్తాను నేను. ఆ జాన్లో ఏముంది తర్వాత చెప్తాను వీడియోస్లో. సో మిత్రులారా, ఇది వీడియోలో మాట్లాడుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు, నమస్తే.